పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికలు నిన్న జరిగినాయి. పార్లమెంటు ఎన్నికల్లో పనిచేసినటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఎంఆర్పిఎస్ నాయకులకు, కార్యకర్తలకు, నేతకాని సంఘం నాయకులకు, కార్యకర్తలకు, పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి కవులకు, కళాకారులకు, మేధావులకు, ఓటేసిన ప్రతి ఓటర్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మనస్ఫూర్తిగా గత 45 రోజుల నుండి పెద్దపల్లి ఉన్నటువంటి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో నేను పర్యటిస్తూ ప్రచారం చేసిన సమయంలో ప్రతి ఒక్కరూ నన్ను ఆదరించడం జరిగింది. ఈ ఆదరిస్తూ హక్కును చేర్చుకొని ప్రజాస్వామ్య పద్ధతిలో జరుగుతున్నటువంటి ఎన్నికలకు మద్దతు తెలపడం జరిగింది. దాంతోపాటు దేశం కోసం, ధర్మం కోసం, దేశం యొక్క ప్రతిష్టని కాపాడుతున్నటువంటి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వాన్ని బలపరచడం జరిగింది. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు, ప్రతి మహిళా సోదరిమణులు, విద్యార్థులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఈ యొక్క దేశాన్ని కాపాడుతున్నటువంటి నరేంద్ర మోదీ గారికే ఓటేసి గెలిపించాలి అనేటువంటి నిర్ణయం కూడా తీసుకున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నన్ను ఆదరించినటువంటి ప్రతి ఓటర్ను, ప్రతి నాయకులను, ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈరోజు మీరు చేసినటువంటి ఈ యొక్క ప్రయత్నము, ఈ యొక్క శ్రమ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి చేసినటువంటి ఈ యొక్క ప్రయత్నం, ఈ ప్రయత్నంలో ప్రజాస్వామ్యము కాపాడబడాలనేటువంటి ఆలోచనతోని మీరు అందరూ కలిసి ముందుకొచ్చి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి చేసినటువంటి ప్రయత్నానికి మరొక్కసారి నేను పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకులని, కార్యకర్తలకు, ఎంఆర్పిఎస్ నాయకులకు, కార్యకర్తలకు, నేతకాని సంఘ నాయకులకు, కార్యకర్తలకు, ఓట్లు వేసిన ప్రతి ఒక్క ఓటరుకు మా పార్టీని గెలిపించడానికి బయట నుండి ప్రయత్నం చేసినటువంటి కవులకు, కళాకారులకు, మేధావులకు, సివిల్ సొసైటీలో ఆలోచిస్తున్నటువంటి ఆలోచనదారులందరికీ మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. మనస్ఫూర్తిగా వాళ్ళందరి యొక్క ఆదరణ మాకు అందుద్దని కోరుతూ వాళ్ళందరినీ నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు. ఇది వాస్తవము. 1962 నుండి 2004 వరకు పార్లమెంట్ ఎన్నికల సమయంలో చూసినట్టయితే 2024లో ఒక కొత్త అధ్యయనం మనకు కనబడుతుంది. ఈ కొత్త అధ్యయనం ఏంటంటే 57 మండలాల్లో కావచ్చు, కార్పొరేషన్లలో కావచ్చు, మున్సిపాలిటీస్లలో కావచ్చు, ఎక్కడ చూసినా ఎవరిని అడిగినా మోదీ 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 అనేటువంటి భావజాలంలో ప్రజలు కనబడ్డారు. దానికి కారణము 10 సంవత్సరాల నుండి మోదీ గారు దేశం కోసం చేస్తున్నటువంటి అభివృద్ధి కావచ్చు, దేశ ప్రజలని రక్షించేటువంటి ఆలోచన కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకు పరిష్కారం చూపుతున్నటువంటి మోదీ గారి యొక్క పనితీరు కావచ్చు. అంటే ఒక మాటలు చెప్పాలంటే దేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుండి మొదలుకొని 2014 వరకు ఏం జరిగిందనేది నేను దాని జోలికి పోకుండా ఒక మాట చెప్పాలనుకుంటున్నా. 2014లో నరేంద్ర మోదీ గారు ఎప్పుడైతే భారతదేశానికి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిండో అప్పటి నుండి నేటి వరకు ఆయన ఆలోచన దేశం ప్రగతి, దేశానికి ఉన్నటువంటి సకల సమస్యలు దూరం కావాలి, దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ జరగాలి, దేశంలో ఉన్నటువంటి ప్రతి జాతి యొక్క నిర్మాణం జరగాలి, దేశంలో నివసిస్తున్నటువంటి ప్రతి మానవ జాతులలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థినులు విద్యార్థులకు ఎడ్యుకేషన్ దొరకాలి. ఈ దేశం అనేదే చాలా ప్రపంచంలో ఒక మేధస్సుతో కూడుకున్నటువంటి దేశం కావాలి. దేశంలో ఉన్నటువంటి ప్రతి ఆలోచన పరుల యొక్క ఆలోచన దేశానికి పనికి రావాలి అని చేస్తున్నటువంటి ఈ యొక్క నిరంతరమైనటువంటి ఆలోచనని ప్రజలు గుర్తించారు. ప్రజలు గుర్తించారు కాబట్టి ఈ పెద్దపల్లి పార్లమెంట్లో కోరుకుంటున్నారు, మోదీ గారిని గెలిపించాలి, మూడోసారి ప్రధాని చేయాలనేటువంటి నిర్ణయానికి ప్రజలు వచ్చింది కాబట్టి అదే ఆలోచన ప్రజల నుంచి ఇక్కడ కనబడుతుంది అనేది స్పష్టంగా కనబడుతుంది.
నిన్నటిదాకా జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు సజావుగా సాగడం జరిగింది. బీజేపీ పార్టీని పట్టణం నుండి పల్లెటూర్ల వరకు తీసుకుపోయి పెద్దలు ఈ ప్రాంత ముద్దుబిడ్డ గోమాస శ్రీనివాస్ గారికి అనుకూలంగా గెలుపు దిశగా నిన్న ఓటింగ్ జరిగిందని భావిస్తున్నాం. ఈ ఓటింగ్లో భాగంగా ఓటు వేసిన ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకునికి ఓటు వేసే విధంగా అక్కడ పరిస్థితులను ప్రభావితం చేసినటువంటి ప్రతి ఒక్కరికి మేము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున, అట్లాగే నేతకాని ఆ కుల సంఘం తరపున, బీజేపీ పార్టీ తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ విజయోత్సవ సభని ఏదైతే జూన్ 4 తారీఖున విజయోత్సవ సభ నిర్వహించి మళ్ళీ మీడియా మిత్రులతో కలుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు అందరికీ.
ఎస్సీ సామాజిక వర్గంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి నేతకాని సమాజం ఈరోజు బీజేపీ పార్టీ గుర్తించి నేతకాని సామాజిక వర్గం నుంచి మా నేతకాని మరి 30 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలు, 25-30 సంవత్సరాల నుండి మరి నేతకాని సమాజాన్ని స్థాపించి ఈరోజు సంఘాన్ని బలోపేతం చేస్తూ ఈరోజు మా నేతకాని ఆత్మగౌరవం పెంచడానికి ఈరోజు ముందుండి పోరాటం చేసిన వ్యక్తి శ్రీనివాస్ గుమాస గారు. మరి ఆ పోరాట ఫలితం ఈరోజు అన్ని వర్గాల్ని SC, ST, BC, minority, OBC వర్గాల జాతీయ నాయకునిగా మరి ఢిల్లీ లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో తన వంతు పరిచయాలతో ఈరోజు అందరినీ చైతన్యం చేస్తూ అనవర్గ మరి కులాలకు హక్కులు సాధించే దిశగా తను పోరాటం చేసిన ఫలితంగానే ఈరోజు బీజేపీ పార్టీ గుర్తించి మా శ్రీనివాస్ గుమాస గారికి మరి ఈరోజు బీజేపీ నుండి పెద్దపల్లి ఎంపీ అభ్యర్థిగా మరి ఇవ్వడాన్ని మేము యావత్ నేతకాని సమాజం స్వాగతిస్తున్నాం. మరి అలాగే మరి ఎందుకు చెప్పాల్సి ఉంటుందంటే మరి కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని మోసం చేసింది. నేతకాని సమాజాన్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసి గుమాస గారిని, శ్రీనివాస్ గుమాస గారిని ఒక 10-15 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో వాడుకొని మరి ఇతర రాష్ట్రాల్లో కూడా ఎలక్షన్ జరిగితే దింపుకొని కూడా మరి తనకు ఎంపీ టికెట్ ఇవ్వలేదు. అక్కడ ఇన్ఛార్జీలు ఇచ్చారు. ఇన్ఛార్జ్ ఇచ్చిన కాడ సీట్లు గుమా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ చూస్తే మహారాష్ట్రలో బస్తర్ కావచ్చు, బీదర్ కావచ్చు, అనేక ప్రాంతాలకు తన సేవలు తీసుకున్న కాంగ్రెస్ పార్టీ. మరి గతంలో చూస్తే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు బెల్లంపల్లికి వచ్చినప్పుడు ఒక మాట చెప్పారు. ఏమని చెప్పారు? మీ నేతకాని సమాజానికి అసెంబ్లీలో మరి సముచిత స్థానం ఇవ్వలేకపోతున్నాం, భవిష్యత్తులో ఎంపీ టికెట్ రూపంలో మరి గుమాస గారికి మీ నేతకాని సమాజానికి ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి వారు అన్నమాట నిజం కాదా అని చెప్పి ఈరోజు గుర్తు చేస్తున్నాం. మరి ఈరోజు కొత్తగా ఎంపీ ఎలక్షన్ నడుస్తూ ఉంటే పెద్దపల్లి పార్లమెంట్లో నేతకాని సమాజం టికెట్ ఇచ్చిరని చెప్పి ఈరోజు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే వివేక్ గారు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కూడా ప్రకటన చేశారు. మరి 2 నెలల ముందే 37 కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఆ 37 కులాలలో మరి నేతకాని సమాజాన్ని అప్పుడు విస్మరించి ఈరోజు గుమ్మా శ్రీనివాస్ అభ్యర్థిగా ఉన్నాడు కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి ఏ విధంగా నీకు కార్పొరేషన్ ఇస్తాను ప్రకటన చేసినారని చెప్పి మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. ఇలా ఎలక్షన్లు ఓట్లు మాయి ఉన్నాయి. పెద్దపల్లి పార్లమెంట్లో 2,50,000 ఓట్లు నేతకాని సమాజం ఓట్లు ఉన్నాయి కాబట్టి ఈ ఓట్లను కొల్లగొట్టడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చౌతి తల్లి ప్రేమ చూపిస్తుంది తప్పితే అసలైన ప్రేమ ఉంటే 37 కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసినప్పుడే మీరు ఆ రోజు ఇస్తే మేము స్వాగతించేవాళ్ళం. కానీ ఆ రోజు ఇవ్వకుండా ఈరోజు గుమ్మా శ్రీనివాస్ గారు అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి మీరు ఈరోజు కార్పొరేషన్ ఇస్తా అని చెప్పి ముందుకు వచ్చారు. అదే నేతకాని సమాజం నుంచి గుమాస అభ్యర్థిగా లేకుంటే, శ్రీనివాస్ గారు అభ్యర్థిగా లేకుంటే మీరు కార్పొరేషన్ ఇచ్చేవాళ్ళ? మరి గత చరిత్ర చూస్తే 40 సంవత్సరాల నుంచి మరి కాకా వెంకటస్వామి గారు కేంద్ర మంత్రి చేశారు, వివేక్ గారు చేశారు, మరి వినోద్ మరి కార్మిక శాఖ మంత్రి చేశారు, మరి ఈరోజు వాళ్ళ మనవడు అని చెప్పి విమర్శ వచ్చారు. మేము కాదనం, మీరు కూడా రాజకీయంగా ఎదగాలి కావచ్చు. మరి మన నేతకాని సమాజాన్ని ఈ 40 సంవత్సరాల చరిత్రలో ఈరోజు కార్పొరేషన్ చైర్మన్ ఇస్తా అంటున్నారు, కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అంటున్నారు. ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ ఈ పెద్దపల్లి పార్లమెంట్లో నేతకాని సమాజానికి ఒక్కరికైనా ఇచ్చిందా అని చెప్పి కాకా కుటుంబం ఇచ్చిందా అని చెప్పి ఈరోజు నేతకాని సమాజం నుంచి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా మేము అడుగుతా ఉన్నాం.